Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. భూమి మీద మొత్తం ఇరవై రెండు రకాల దెయ్యాలున్నాయట. ఇప్పుడు మనం వాటి పేర్ల గురించి తెలుసుకుందాం. దెయ్యాలు, అవును అవే. అసలు అవి ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఆ పేరు వింటే చాలు చాలామంది భయపడిపోతారు. దెయ్యాల గురించి మాట్లాడుకోవాలంటేనే చాలామంది జంకుతారు కూడా. ఇక దెయ్యం సినిమాలు చూస్తే అంతే, విపరీతమైన భయం కలుగుతుంది. అది సరే, ఇప్పుడు ఈ దెయ్యాల టాపిక్ ఎందుకు అంటారా? ఏమీ లేదండి. చెట్లు, జంతువులు వంటి వాటిలో రకాలు ఉన్నట్లే ఈ దెయ్యాలు కూడా రకరకాలవని ఉంటాయట. అవును, మీరు విన్నది కరెక్టే. ఇండియన్ పారానార్మల్ సొసైటీకి చెందిన గౌరవ్ తివారీ అనే వ్యక్తి దెయ్యాల్లో ఎన్ని రకాలు ఉంటాయో చెప్పారు. వాటిలో మొత్తం ఇరవై రెండు రకాలు ఉంటాయట. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి, భూతం. భూతం అంటే నిజానికి దెయ్యం కాదు. కొత్తగా జన్మించిన శిశువును భూతం అంటారట. శిశువు జన్మించే సమయంలో ఆ దేహంలోకి ఓ ఆత్మ వచ్చి చేరుతుందట. దాన్నే భూతం అంటారు. అలా భూతం చేరిన శిశువుని భూతం అనే అంటారు. ఆ వ్యవధి కొంతసేపు ఉంటుంది. ఆ తరువాత ఆ ఆత్మకు పూర్వజ్ఞానం పోతుంది. అప్పుడు శిశువుకు ఏమీ తెలియవు, గుర్తుండవు. రెండు, ప్రేతం. ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల హింస వల్ల మరణించిన వారు, శ్మశానంలో సరిగ్గా దహనం అవని మృతదేహాలు ప్రేతాలుగా మారుతాయట. మూడు, చుడయిల్. ఉత్తర భారతదేశంలో దీని గురించి నమ్ముతారు. ఇలాంటి దెయ్యాలు ఎక్కువగా మర్రి చెట్ల మీద తలకిందులుగా వేలాడుతూ ఉంటాయట. దారిన వచ్చే పోయి వారిని భయపెట్టి బెదిరిస్తాయట. నాలుగు, కొల్లిదేవ. ఈ దెయ్యం గురించి కర్ణాటక వాసులు నమ్ముతారు. ఇలాంటి దెయ్యాలు అడవుల్లో ఎక్కువగా ఉంటాయి. రాత్రిపూట చేతిలో టార్చ్ లైట్ను పట్టుకుని అటు ఇటు తిరుగుతుంటాయట. ఐదు, హడల్. ఇవి దెయ్యాలే కానీ మనుషులకు హాని చేయవు. బిడ్డకు జన్మనిచ్చే సమయంలో చనిపోయిన మహిళలు ఈ దెయ్యాలుగా మారుతారట. ఆరు, చెట్కిన్. ఈ దెయ్యాల మనుషులను లొంగదీసుకుని వారిని యాక్సిడెంట్లలో చనిపోయేలా చేస్తాయట. ఒక రకంగా చెప్పాలంటే హిప్నాటిజం అన్నమాట. అలాంటి స్థితిలో మనుషులు తమకు తామే యాక్సిడెంట్లో చనిపోతారట. ఏడు, కుట్టి చేతన్.
చనిపోయిన చిన్నపిల్లల ఆత్మలను కుట్టి చేతన్ అంటారట. వీరిని ఎక్కువగా తాంత్రికులు తమ గుప్పిట్లో పెట్టుకుని వారు చెప్పినట్లు చేసేలా ఆడిస్తారట. ఎనిమిది బ్రహ్మదైత్య. పశ్చిమ బెంగాల్ వాసులు ఈ తరహా దెయ్యాలను నమ్ముతారు. చనిపోయిన బ్రాహ్మణుల ఆత్మలు ఈ దెయ్యాలుగా మారుతాయట. తొమ్మిది మోహిని. బాగా ప్రేమించిన వారు చనిపోతే మోహిని దెయ్యాలుగా మారుతారట. పది విరికాస్. అడవుల్లో నివసిస్తూ పెద్ద ఎత్తున ఏడుపులు, వింత శబ్దాలు చేస్తాయట ఈ దెయ్యాలు. పదకొండు శాకిని. వివాహమైన కొద్ది రోజులకే మరణించే మహిళలు శాకిని దెయ్యాలుగా మారుతారట. ఈ దెయ్యాలు చాలా ప్రమాదకరమట. పన్నెండు ఢాకిని. మోహిని, శాకిని రెండు దెయ్యాలు కలిపితే అప్పుడు ఢాకిని దెయ్యం అవుతుంది. ఇవి చాలా ప్రమాదకరం. పదమూడు సంకోదోక్తాస్. ట్రైన్ ప్రమాదంలో చనిపోయిన వారు ఈ దెయ్యాలుగా మారుతారట. అలా అని బెంగాల్ వాసులు నమ్ముతారు. పద్నాలుగు నిసి. ఈ దెయ్యాలు ఎక్కువగా చీకట్లోనే తిరుగుతాయట. వీటిని కూడా బెంగాల్ వాసులు నమ్ముతారు. పదిహేను కిచ్చిన్. ఈ దెయ్యాలను బెంగాల్ వాసులు నమ్ముతారు. ఇవి చాలా ఆకలితో కోపంగా ఉంటాయట. పదహారు పందుబ్ద. బీహార్ వాసులు ఈ దెయ్యాలను నమ్ముతారు. నదుల్లో మునిగి చనిపోయిన వారు ఈ దెయ్యాలుగా మారుతారట. పదిహేడు బురడాంగోరియా. అస్సాంలో ఈ దెయ్యాల గురించి నమ్ముతారు. ఇవి తెల్లని డ్రెస్సులో తలకు కట్టుకట్టుకుని గుర్రంపై వెళ్తూ ఉంటాయట. పద్దెనిమిది బాక్. ఈ దెయ్యాలను అస్సాం వాసులు నమ్ముతారు. ఇవి ఎక్కువగా చిన్నపాటి చెరువులు, సరస్సుల వద్ద ఉంటాయట. పంతొమ్మిది ఖాబీస్. పాకిస్తాను, గల్ఫ్ దేశాలు, యూరప్ దేశాల్లో ఈ దెయ్యాలను నమ్ముతారు. ఈ దెయ్యాలకు కామరూప శక్తి ఉంటుందట. అంటే తాము ఏ రూపంలో కావాలనుకుంటే ఆ రూపంలోకి ఈ దెయ్యాలు మారుతాయట. ఇరవై బీరా. ఈ దెయ్యాలను అస్సాం వాసులు నమ్ముతారు. ఈ దెయ్యాలు తమ కుటుంబ సభ్యుల చుట్టూ తిరుగుతాయట. ఇరవై ఒకటి జోకీని. ఈ దెయ్యాలను అస్సాం వాసులు నమ్ముతారు. ఈ దెయ్యాలు ఎక్కువగా మగవారిని చంపుతాయట. ఇరవై రెండు పునాలి బూత్. ఈ దెయ్యాలు ఇండ్లలో ఉండే వస్తువులను దొంగిలిస్తాయట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.